మీ అందరికీ ప్రైజ్ the lord అండి. ఈరోజు మీ కొరకు దేవుని వాగ్దానము. ముందుగా మీతో ఒక మాట. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఓకే చేయండి. ప్రతి వీడియోని తప్పకుండా మీరు లైక్ చేయండి. ప్రభు మీతో మాట్లాడిన దాన్ని కామెంట్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. ఈరోజు వాగ్దానమును చదువుకుందాం. ద్వితీయోపదేశకాండం 28 అధ్యాయము 5వ వచనం. నీ గంపయు పిండి బిసుకుని తొట్టియు దీవించబడును. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఇక్కడ ద్వితీయోపదేశకాండం 28 అధ్యాయంలో మనము దేవుడి మాట వింటే ఏ విధంగా దీవించబడతామనే విషయాన్ని తెలియజేస్తూ ఈ యొక్క మాటని ఇక్కడ తెలియజేశాడు. కాబట్టి దేవుని మాట విన్నటువంటి వారి యొక్క జీవితాల్లో వారిని దేవుడు అన్ని విధాలుగా దీవిస్తారని చెప్పాడు. దాంతోపాటు వారి గంపయు వారి పిండి బిసుకు తొట్టియు దీవించబడుతుంది, వారి వ్యాపారాలు వారి పనులు కూడా దీవించబడతాయని చెప్పాడు. కాబట్టి మీ సహోదరి సహోదరుడా, నీవు నీ కుటుంబ పరంగా, నీ ఉద్యోగ పరంగా, నీ వ్యాపార పరంగా, నీ యొక్క పిల్లల పరంగా దీవించబడాలని ఆశపడితే దానికి మూలం ప్రభు ఒకటేమన్నాడు, నా మాట వింటే చాలు, మీరు ఈ విధంగా దీవించబడతారన్నాడు. ఈరోజు అనేక మంది దేవుడి మాట వింటున్నారు కాబట్టి వాళ్ళు దీవించబడతా ఉన్నారు. అనేక మంది దేవుడి మాటను సరిగ్గా వినటం లేదు కాబట్టి వాళ్ళు దీవించబడలేకపోతున్నారు. కాబట్టి నువ్వు దీవించబడాలని ఆశపడుతున్నావా సహోదరుడా సహోదరి? నువ్వు దేవుడి మాట విను. ఒకవేళ ఇప్పుడు దాకా నీవు దీవించబడకపోవటానికి ఒకవేళ నువ్వు దేవుడి మాటను సరిగ్గా వినలేదేమో, అయితే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు దేవుడి మాటను కరెక్ట్గా అయినట్లయితే నీవు నీ యొక్క సమస్త విషయాల్లో, నీ యొక్క పొలంలోను, నీ పట్టణంలోను, నీ గర్భఫలంలోను, నీ యొక్క భూఫలంలోను, నీ యొక్క గంపు పిండి బిసుకు తొట్టి విషయంలోను అన్నిట్లో దీవించబడతావని ఇక్కడ రాయబడినటువంటి వచనాలన్నీ మనం చదివితే అక్కడ మనకు అర్థమవుతుంది. కాబట్టి అందుకని ప్రియ దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా దేవుడి మాట మనం వినగలిగితే ఖచ్చితంగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, అందులో సందేహమే లేదు. కాబట్టి ఈరోజు చాలామంది అది అర్థం చేసుకుని దేవుడికి లోబడి దేవుడి మాట వింటున్నారు కాబట్టి వారి యొక్క పిల్లలు దీవించబడతా ఉన్నారు, వారి ఫలం దీవించబడతా ఉంది, వారి యొక్క వ్యాపారాలు దీవించబడతా ఉన్నాయి, వారి ఉద్యోగాలు దీవించబడతా ఉన్నారు, వారు అన్ని విధాలుగా దీవించబడి ఈరోజు సంతోషంగా హ్యాపీగా ఉన్నారు. అయితే నీవు కూడా అలా ఉండాలని ఆశపడుతున్నట్లయితే సహోదరుడా సహోదరి, నీవు కూడా ఖచ్చితంగా అలాగా దేవుడి మాట విను. తప్పకుండా రాబోయే రోజుల్లో నువ్వు దీవించబడతావు, నీ కుటుంబం దీవించబడుతుంది, నీ పిల్లలు దీవించబడతారు, నీ పొలంలోనూ నీ పట్టణంలోనూ నువ్వు దీవించబడతావు.
నీకున్నటువంటి సంపదలు దీవించబడతాయి. నువ్వు నీ గంపయు నీ పిండి పిసుకుని తొట్టియు దీవించబడుతుంది. నువ్వు లోపలికి వచ్చినప్పుడు బయటకు వచ్చినప్పుడు దీవించబడతావు. నువ్వు చేస్తున్న పనులు, కార్యాలు, వ్యాపారాలు, ఉద్యోగాలు అన్నింటిలో నువ్వు తప్పకుండా దీవించబడతావు. ఎందుకనగా ప్రభువైన యేసుక్రీస్తు మనల్ని దీవించటానికే వచ్చాడు. ఆయన మన కోసం ఆయన దీవించటానికే మరణాన్ని పొంది తిరిగి లేచాడు. కనుక తప్పకుండా నువ్వు దీవించబడి వర్ధిల్లుదువుగాక. ఆమేన్. ప్రార్థన. యేసు ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నాయన, నీ మాట ఇంటి బిడ్డలను ఏ విధంగా దీవిస్తావో నువ్వు సెలవిచ్చున్నావు. కనుక నీ మాట విని అద్భుతంగా దీవించబడటానికి నీ ప్రజలను ఆశీర్వదించి దీవించి వర్ధిల్ల చేయమని, నీ కృపాక్షేమాలు నిండుగా మెండుగా ఎల్లప్పుడూ దయచేయమని, నీ కార్యాలు బహు బలంగా బహు శ్రేష్టంగా ప్రతి ఒక్కరికి ప్రతి బిడ్డకి మీరు అనుగ్రహించి కాపాడి మహిమ పొందమని, నీ ఆత్మతో ప్రతి బిడ్డని ప్రతి కుటుంబాన్ని బలపరచమని, దీవించమని, వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తూ, ఆయన ఏ బిడ్డకు ఎలాంటి దీవెన కావాలో, ఎలాంటి ఆశీర్వాదం కావాలో అవన్నీ నువ్వు కుమ్మరించమని నాయన, కుటుంబ పరంగా, పిల్లల పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా నాయన బిడ్డల నాయన అన్ని విధంగా దీవించబడటానికి, చదువుల్లో అన్నింటిలో దీవించబడటానికి నీ పరిశుద్ధాత్మ సహాయం చేసి ఆశీర్వదించమని, నీ నామాన్ని అత్యధికంగా మహింపరచుకోమని, ఈరోజు పుట్టినరోజు వివాహ దినం జరుపుకుంటున్న వ్యక్తుల్ని, బిడ్డల్ని, కుటుంబాలను దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, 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 amen. మీ సమస్యలను వాట్సాప్ ద్వారా ఈ కింది నంబరుకు మాకు తెలియజేయండి. మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం.